వనపర్తి జిల్లా అమరచింత మున్సిపల్ కేంద్రంలో ఆసరా పెండింగ్ పెన్షన్ ఇవ్వాలని రాస్తా రోకో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ అజయ్, రైతు సంఘం సహాయ కార్యదర్శి బి వెంకటేష్, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి ఆర్ఎన్ రమేష్ మాట్లాడుతూ జూలై, ఆగస్టు నెలలో పెండింగ్ పెన్షన్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారం అన్ని రకాల పెన్షన్లను రెట్టింపు చేసేందుకు వెంటనే బడ్జెట్ కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా నాయకులు ఎస్పీ శ్యామ్ సుందర్, సిఐటియు జిల్లా నాయకులు ఏ బుచ్చన్న, నవీన్, గంగమ్మ, బుడ్డమ్మ, ప్రభుదాసు, గోపాలు, సత్యన్న, కురుమూర్తి, భాస్కరు తదితరులు పాల్గొన్నారు.
పట్టణ ప్రజలారా, ఈరోజు పెన్షన్దారుల రోడెక్కే పరిస్థితి దాపురించింది. ఎందుకంటే ఈ జిల్లాలో కలెక్టర్ కానీ డిపిఓ కానీ మున్సిపాలిటీకి నేరుగా కలెక్టర్ పర్యవేక్షణ ఉన్న అమరచింతకి, ఒక అమరచింత మున్సిపాలిటీకి ఈరోజు పెన్షన్లు రాలేదంటే చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎందుకంటే జిల్లా మొత్తం, రాష్ట్రం మొత్తం పెన్షన్లు ఇచ్చిన మన అమరచింత మున్సిపాలిటీకి మాత్రం ఇప్పటి వరకు పెన్షన్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. అది కూడా యూనియన్ బ్యాంకుకు సంబంధించినటువంటి ఖాతాదారులకు మాత్రమే పెన్షన్లు ఇప్పటికీ ఇవ్వలేదంటే అధికారులు నిమ్మకి నీరెత్తినట్లు ఎవరిస్తా ఉన్నారో, ఈ మున్సిపాలిటీ కమిషనర్ గారు ఏం చేస్తా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అధికారులు స్పందించి వృద్ధిదారులకు ఇచ్చేటటువంటి పెన్షన్లు వెంటనే చెల్లించాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇచ్చినటువంటి 2 నెలల పెన్షన్లు పెండింగ్ లో ఉండడం వల్ల వృద్ధులు ఈరోజు కనీసం ఇంత టిఫిన్ చేయాలన్నా, చా తాగాలన్నా, వాళ్ళ కనీస అవసరాలు తీరాలన్నా ప్రతి నెల బ్యాంకుల చుట్టూ, పోస్ట్ ఆఫీసుల చుట్టూ రోజుల తరబడి వృద్ధులు, వికలాంగులు, అనేక మంది చేనేత, బీడి కార్మికులు, రకరకాల పెన్షన్దారులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రతి నెల ధర్నా చేస్తేనో రాస్తారోకో చేస్తే తప్ప అధికారులు పెన్షన్ వేయటం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలప్పుడు 2016 పెన్షన్ 4016 చేస్తామని, వికలాంగులది 6000 చేస్తామని, అన్ని రకాల పెన్షన్లను రెట్టింపు చేస్తామని చెప్పి చేశారు. కానీ ఇంతవరైంది పెన్షన్లు పెంచకపోగా ఉన్న పాత పెన్షన్లను కూడా ప్రతి నెల చివరిన ఇవ్వడం వల్ల వృద్ధులు, మహిళలు, వికలాంగులు ఇబ్బందులు పడి వాళ్ళ అవసరాలు తీరక, బయట ఎవరు అప్పులు ఇయ్యక ఉపవాసాలు ఉన్నటువంటి పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ప్రతి నెల 10వ తేదీలోపు అన్ని రకాల పెన్షన్లు ఇవ్వాలి. పెంచుతామన్న పెన్షన్ డబల్ చేస్తామని గవర్నమెంట్ హామీ ఇచ్చి 10 నెలలు అవుతా ఉంది. కాబట్టి అన్ని రకాల పెన్షన్లను రెట్టింపు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.